అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. మన ఛానల్ భక్తి ఛానల్, అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ హ్యాపీ దీపావళి. మీకు దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్య ప్రాప్తిరస్తు. లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవులు అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం. మీకు ఎటువంటి ఆపదలు, కష్టాలు, ప్రమాదాలు జరగకుండా, సమస్యలు రాకుండా ఆ శ్రీకృష్ణ భగవానుడు మిమ్మల్ని ఎల్లవేళలా రక్షించెదురుగాక. తదాస్తు, తదాస్తు, తదాస్తు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయత్. హరి వివోం. పరబ్రహ్మ స్వరూపులైన పార్వతీ పరమేశ్వరులకు వందనములు, వందనములు, వందనములు. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దాంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. సా ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. హరి వివోం. పరబ్రహ్మ స్వరూపులైన శశి పురంధరులకు వందనములు, వందనములు, వందనములు. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శనిభ్యచే రాహువే కేతువే నమః. ఓం ఓం కోణాస్త పింగళో బభ్రు కృష్ణో రౌద్రాంతకయ మహా సౌరీ సదస్యైరో మందః పిప్పలదేవా నమస్తుతే. హరి ఓం. పరబ్రహ్మ స్వరూపులైన సంజ్ఞాఛాయ సమేత సూర్య భగవానుడికి వందనములు, వందనములు, వందనములు. ఓం అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరం బ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజ్ కీ జై. జై బోల భగవాన్ గొలగమూడి వెంకయ్య స్వామికి జై. జై బోల భగవాన్ జ్యోతి కాశనాయనికి జై. జై బోల భగవాన్ పుట్టపర్తి సత్యసాయి భగవాన్కి జై. గోబ్రాహ్మణులకు, భూమాత కామాక్షి పరదేవతకు, తల్లిదండ్రులకు, గురువులకు, ఋషులకు, వాల్మీకి మహర్షి, వ్యాస మహర్షి, నన్నయ్య గారికి, తిక్కన గారికి, మారణ గారికి, ఎర్రపరణ గారికి, పోతన గారికి, మా గురువు గారికి వెంకట రామకృష్ణారావు గారికి వందనములు, వందనములు, వందనములు. ఆపదాం భర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదాం భర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదాం భర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పరబ్రహ్మ స్వరూపులైన లక్ష్మీనారాయణులకు వందనములు, వందనములు, వందనములు. అదితి నందన ద్వాదశాదిత్య నమః ఓం. నందనందన అనురాయ గరుడాయ నమః ఓం. నలచక్రవర్తి దమయంతి దేవి కర్పూర ప్రణామములు.
ఆస్తిక మహం నర్మదాగరుడు ఆదిశేషు వాసుకి జరత్కారు దంపతులకు వందనములు వందనములు వందనములు. అదితి నందన ద్వాదశాదిత్య నమః ఓం. వినతనందన గరుడాయ నమ వినతనందన గరుడాయ నమః ఓం. శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పరబ్రహ్మ స్వరూపైన సరస్వతి బ్రహ్మదేవులకు వందనములు వందనములు వందనములు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండల స్వామి వెంకటరమణ స్వామి గోవింద గోవింద. ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో నరసింహాయ, ఓం నమో నరసింహాయ, ఓం నమో నరసింహాయ, ఓం నమో నరసింహాయ. ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. మీ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. దీర్ఘ ఆయు ఆరోగ్యం ఐశ్వర్య ప్రాప్తిరస్తు. లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవుల అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం. ఆ పెళ్ళైన స్త్రీలందరికీ దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఎవరైతే గృహిణులు ఉన్నారో, ఇల్లాలు ఎవరైతే ఉన్నారో వారందరికీ వారి సంతానము, వారి సౌభాగ్యము ఆ పరమేశ్వరుడు రక్షించెదురుగాక. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోక రక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింబకున్.
అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినమ్మ తనులో నమ్మిన వేల్పులమ్మల మనంబుల నుండెడి అమ్మ దుర్గ మాయమ్మ కృపాభ్యుర మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేర రజితాచలకాశ ఫణీశ కుంద మందార సుధా పయోధి శత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మరి కానగా నెన్నడు కలుగు భారతి. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడెందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం ఎవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు అని ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్. అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌదంబుదాపల మందార వనాంతరామృత సర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు ఆ పన్న ప్రసన్నుండు విహ్యల నాగేంద్రము పాహి పాహి ఎనుచు గుయ్యాళించు సంరంభి అయి సిరికించిక్కడు శంఖచక్రయుగముంజేదోయి సంధింపడు ఏ పరివారము చేర డబ్రగపతి మన్నింపడు ఆ కన్నికాంతర దమ్మిల్లమ్ము చక్కనొత్తడు వివాద ప్రోతిత శ్రీకుచో పరిచయలాంఛనమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి. Welcome welcome my life welcome. Hara Hara Mahadeva Shambho Shankara, Hara Hara Mahadeva Shambho Shankara, Hara Hara Mahadeva Shambho Shankara. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. అందరికీ నరసింహస్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం.